అదేవిధంగా శ్రీ వెంకట సత్యనారాయణ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్, గొల్లప్రోలు. దాని తర్వాత తిరుపతిరావు గారు, గొల్లపల్లి తిరుపతిరావు గారు, ఈయన గొల్లప్రోలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు. నెక్స్ట్ శ్రీ బుర్రా ఆనుబాబు గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్. శ్రీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు, మండల్ ప్రెసిడెంట్, పిఠాపురం మండల్ ప్రెసిడెంట్. శ్రీ నడిగట్ల చింతలరావు గారు, పద్మాబుజ్జి గారు రండి. She the vice president sir, vice chairperson రండి. శ్రీ కొత్తపల్లి బాబ్జీ గారు, సర్పంచ్. నెక్స్ట్ శ్రీ తుమ్మల బాబు గారు, ఎక్స్ డిసి చైర్మన్ గారు. శ్రీమతి వరలక్ష్మి గారు, సర్పంచ్. వరలక్ష్మి గారు సర్పంచ్. మరో సర్పంచ్ సునీత గారు. అదేవిధంగా మాదేపల్లి పార్వతి గారు మరియు బాబురావు గారు సర్పంచ్. శ్రీమతి బండి రాణి గారు, ధర్మరాజు గారు. ఉమ్మిడి మేరీ జాన్ గారు. డాక్టర్స్ విభాగం నుంచి డాక్టర్ పి రాజేష్ గారు. పోసయ్య గారు, బండి రవి గారు, పావని గారు, మాతం లోవరాజు గారు, పావని గారు రండి. అదేవిధంగా పట్టణ అధ్యక్షులు శ్రీ బొజ్జా దొరబాబు గారు. దొరబాబు గారు ఉన్నారా?
Shri Reddem Janardhan Rao గారు, ఎక్స్ శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం, రెడ్డెం జనార్దన్ రావు గారు. రాంబాబు గారు, ఎక్స్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారు రాంబాబు గారు. కొట్టేటి రాజేష్ గారు నెక్స్ట్. కొట్టేటి రాజేష్ గారు. పల్లా శ్రీనివాస్ గారు, ఎక్స్ కౌన్సిలర్. పల్లికి ప్రవీణ్ గారు, యూత్ ప్రెసిడెంట్. మొగలి రమేష్ చంద్ర గారు నెక్స్ట్. గొల్లపల్లి బాబీ గారు. మొగలి ఫణికుమార్ గారు. కందా చిన్నబాబు గారు. కందా చిన్నబాబు గారు. చెరుకూరి వీరబాబు గారు. చెరుకూరి వీరబాబు గారు. కీర్తి బుచ్చిరాజు గారు. మొగలి రాముడు గారు. బుచ్చిరాజు గారు. మొగలి రాముడు గారు. మొగలి రాముడు గారు రండి మీరు. సర్పంచులు మీరు వచ్చేసి వేసేసుకోండి. ఊట రామకృష్ణ గారు. కాసిరెడ్డి రాజేష్ కుమార్ గారు. పడాల ఏడుకొండలు గారు.
Padala Yedukondalu గారు, నల్లా రాంబాబు గారు, శ్రీమతి శ్రీలక్ష్మి గారు, వైఫ్ ఆఫ్ చిన్నబాబు, ఏనుగంటి బ్రహ్మానందం గారు, కర్రి దుర్గాప్రసాద్ వైస్ సర్పంచ్, జాజిమొగ్గల సత్యనారాయణ గారు, జాజిమొగ్గల సత్యనారాయణ గారు, గుత్తుల రాజు గారు, రాజుగారు ఎవరు? గుత్తుల రాజు గారు ఉన్నారా? శివరామకృష్ణ గారు, శివరామకృష్ణ గారు ఎవరు? జవ్వాది నాయుడు గారు, రావి రమేష్ గారు సర్పంచ్. వస్తున్నాడా? వస్తున్నాడా? చెప్పు నాకు ఒక్కొక్కరి పేర్లు చెప్పు.
పంబాల మహేంద్ర అయిపోయింది సార్. పులి జయబాబు అయిపోయింది. నక్కా మణికంఠ బాబు.
నక్కా మణికంఠబాబు సర్పంచ్, నక్కా మణికంఠబాబు.
రావి రమేష్ గారు రండి మీరు. రావి రమేష్ గారు సర్పంచ్. మణికంఠ బాబు ఉన్నాడా?
ఉమ్మడి రమణ,
ఉమ్మిడి రమణ గారు ఫిషర్మెన్ యూనియన్ ప్రెసిడెంట్ ఉమ్మిడి రమణ గారు.
గుండ్రరాజు.
గుండ్ర రాజుబాబు గారు సొసైటీ అధ్యక్షులు. బోనం రాముడు. ఉమ్మిడి రమణ గారు రండి. ఉమ్మిడి రమణ గారు రండి. రాజుబాబు గారు. గంగా మహేశ్వరరావు గారు బీశెట్టి.
బయట ఉండిపోతున్నారు. గొడవలు రామకృష్ణ
గుడాల రామకృష్ణ.
ఏకసత్వం అయిపోయాడు సార్.
దోళ్ల అయ్యన్న గారు. మురాలశెట్టి విజయ్ గారు. ఓరుగంటి దొరబాబు, ఓరుగంటి గోపాల్ గారు.
అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు జనసేన పార్టీ నుంచి ఉదయ్ శ్రీనివాస్ గారు ఈరోజు ముఖ్య అతిథి మన పార్టీలో చేరుతున్న దొరబాబు గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను ఈ సందర్భంగా. అదేవిధంగా శ్రీ వెంకట సత్యనారాయణ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్, గొల్లప్రోలు. దాని తర్వాత తిరుపతిరావు గారు, గొల్లపల్లి తిరుపతిరావు గారు, ఈయన గొల్లప్రోలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు. నెక్స్ట్ శ్రీ బుర్రా ఆనుబాబు గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్. శ్రీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు, మండల్ ప్రెసిడెంట్, పిఠాపురం మండల్ ప్రెసిడెంట్. శ్రీ నడిగట్ల చింతలరావు గారు, పద్మాబుజ్జి గారు రండి. She the vice president sir, vice chairperson రండి. శ్రీ కొత్తపల్లి బాబ్జీ గారు, సర్పంచ్. నెక్స్ట్ శ్రీ తుమ్మల బాబు గారు, ఎక్స్ డిసి చైర్మన్ గారు. శ్రీమతి వరలక్ష్మి గారు, సర్పంచ్. వరలక్ష్మి గారు సర్పంచ్. మరో సర్పంచ్ సునీత గారు. అదేవిధంగా మాదేపల్లి పార్వతి గారు మరియు బాబురావు గారు సర్పంచ్. శ్రీమతి బండి రాణి గారు, ధర్మరాజు గారు. ఉమ్మిడి మేరీ జాన్ గారు. డాక్టర్స్ విభాగం నుంచి డాక్టర్ పి రాజేష్ గారు.
పోసయ్య గారు, బండి రవి గారు, పావని గారు, మాతం లోవరాజు గారు, పావని గారు రండి. అదేవిధంగా పట్టణ అధ్యక్షులు శ్రీ బొజ్జా దొరబాబు గారు, దొరబాబు గారు ఉన్నారా?
శ్రీ రెడ్డెం జనార్దన్ రావు గారు, ఎక్స్ శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం, రెడ్డెం జనార్దన్ రావు గారు. రాంబాబు గారు, ఎక్స్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారు, రాంబాబు గారు. కొట్టేటి రాజేష్ గారు నెక్స్ట్. కొట్టేటి రాజేష్ గారు. పల్లా శ్రీనివాస్ గారు, ఎక్స్ కౌన్సిలర్. పల్లికి ప్రవీణ్ గారు, యూత్ ప్రెసిడెంట్. మొగలి రమేష్ చంద్ర గారు నెక్స్ట్. గొల్లపల్లి బాబీ గారు, మొగలి ఫణికుమార్ గారు, కందా చిన్నబాబు గారు, కందా చిన్నబాబు గారు, చెరుకూరి వీరబాబు గారు, చెరుకూరి వీరబాబు గారు, కీర్తి బుచ్చిరాజు గారు, మొగలి రాముడు గారు, బుచ్చిరాజు గారు, మొగలి రాముడు గారు, మొగలి రాముడు గారు రండి మీరు.
సర్పంచులు మీరు వచ్చేసి వేసేసుకోండి. ఊట రామకృష్ణ గారు, కాసిరెడ్డి రాజేష్ కుమార్ గారు, పడాల ఏడుకొండలు గారు, పడాల ఏడుకొండలు గారు, నల్లా రాంబాబు గారు, శ్రీమతి శ్రీలక్ష్మి గారు, వైఫ్ ఆఫ్ చిన్నబాబు, ఏనుగంటి బ్రహ్మానందం గారు, కర్రి దుర్గాప్రసాద్ వైస్ సర్పంచ్, జాజిమొగ్గల సత్యనారాయణ గారు, జాజిమొగ్గల సత్యనారాయణ గారు, గుత్తుల రాజుగారు, రాజుగారు ఎవరు? గుత్తుల రాజుగారు ఉన్నారా? శివరామకృష్ణ గారు, శివరామకృష్ణ గారు ఎవరు? జవ్వాది నాయుడు గారు, రావి రమేష్ గారు సర్పంచ్. వస్తున్నాడా?
చెప్పు నాకు ఒక్కొక్కరి పేర్లు చెప్పు.
పంబాల మహేంద్ర అయిపోయింది సార్. పులి జయబాబు అయిపోయాడు. నక్కా మణికంఠ బాబు.
నక్కా మణికంఠబాబు సర్పంచ్. నక్కా మణికంఠబాబు. మణికంఠబాబు రామ్ రావి రమేష్ గారు రండి మీరు. రావి రమేష్ గారు సర్పంచ్. మణికంఠబాబు ఉన్నాడా?
నాగేశ్వరరావు అయిపోయాడు. ఉమ్మడి రమణ.
ఉమ్మిడి రమణ గారు ఫిషర్మెన్ యూనియన్ ప్రెసిడెంట్ ఉమ్మిడి రమణ గారు.
గుండ్ర రాజుబాబు.
గుండ్ర రాజుబాబు గారు సొసైటీ అధ్యక్షులు. బోనం రాముడు. ఉమ్మిడి రమణ గారు రండి. ఉమ్మిడి రమణ గారు రండి. రాజుబాబు గారు. గంగా మహేశ్వరరావు గారు బీశెట్టి.
బయట ఉండిపోతున్నారు. గుడాల రామకృష్ణ అయిపోయాడు.
గుడాల రామకృష్ణ.
ఏకసత్వం అయిపోయాడు సార్. దోళ్ళు అయ్యాను.
దోళ్ల అయ్యన్న గారు. మురాల శెట్టి విజయ్ గారు.
Oruganti Dorababu, Oruganti Gopal గారు.